పాకిస్తాన్కు గూఢచర్యం చేస్తూ అరెస్టైన హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాను విచారిస్తున్న అధికారులు పహల్గాంలో ఉగ్రదాడి జరగటానికి కొన్ని నెలల ముందు ఆమె ఆ ప్రాంతానికి వెళ్లినట్లు దర్యాప్తులో తేల్చారు. అలాగే ఈ దాడికి ముందు పాకిస్తాన్లో చాలాసార్లు పర్యటించిందని, ఓసారి చైనాకు కూడా వెళ్లి వచ్చిందని వెల్లడైంది. ఇక పాకిస్తాన్ ఐఎస్ఐతో సంబంధాలున్న ఆ దేశ హైకమిషన్ ఉద్యోగి డానిష్తో జ్యోతికి సున్నిత సంబంధాలున్నట్లు తేలింది. ఆమెను అతడు ట్రాప్ చేసినట్లు అధికారులు గుర్తించారు. పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడికి మూడు నెలల ముందు జ్యోతి పహల్గాం వెళ్లి అక్కడ వీడియోలు తీసి ఆ సమాచారాన్ని పాక్ ఏజెంట్లకు చేరవేసింది. అలాగే ఆపరేషన్ సింధూర్ అనంతరం నెలకొన్న ఉద్రిక్తతల సమయంలో ఆమె ఢిల్లీలోని పాక్ రాయబార కార్యాలయంలో అధికారి డానిష్తో టచ్లో ఉన్నట్లు నిర్ధారించారు. ట్రావెల్ బ్లాగర్, యూట్యూబర్ అయిన జ్యోతి మల్హోత్రా ట్రావెల్ విత్ జో పేరుతో ఓ యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తోంది. పాకిస్తాన్ టూర్కు రెండు వేల ఇరవై మూడులో వెళ్లిన సమయంలో డానిష్ ఆమెకు పరిచయమయ్యాడు. ఆమె భారత్కు తిరిగి వచ్చిన తరువాత కూడా అతనితో సంబంధాలు కొనసాగించినట్లు దర్యాప్తులో వెల్లడైంది. అతడి సూచన మేరకు అలీ అహ్సాన్ అనే వ్యక్తిని కూడా ఆమె కలిసింది. అతడు పాక్ నిఘా, రక్షణ విభాగాలకు చెందిన వ్యక్తులను జ్యోతికి పరిచయం చేసినట్లు సమాచారం. దేశ రక్షణకు చెందిన అత్యంత సున్నితమైన సమాచారాన్ని ఆమె పాక్ వ్యక్తులకు చేరవేసిందని అధికారులు ఆరోపించారు.